జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ సాబ్. Nava Yuva Telangana Driver వెల్ఫేర్ అసోసియేషన్కు ధన్యవాదాలు. మరి అలాగే గౌరవ అధ్యక్షులు ఉపేంద్ర అన్న గారికి, మరి దుర్గేశ్ అన్న గారికి, మరి యాదగిరి అన్న గారికి, మరి భాస్కర్ రెడ్డి అన్న గారికి, మరి దిలీప్ కుమార్ అన్న గారికి, మరి లక్ష్మణ్ గారికి, మరి వెంకటేష్ వెంకటేష్ గారికి, మరి రవి అన్న గారికి, మరి శ్రీనాన్న గారికి, మరి ఎండి బాసాబాయ్ అన్న గారికి, మరి పిట్టల రంజిత్ కుమార్ అన్న గారికి, మరి ఎండి రఫీక్ ఖాన్ గారికి, మరియు గ్రూప్ సభ్యులందరికీ, మరి నాతో పాటు పెద్దలందరికీ, పదవిభాగాలు తీసుకున్న జిల్లా అధ్యక్షులకు, మరి చైర్మన్లకు అందరికీ ధన్యవాదాలు. నేను మీ రామనారాయణ మాట్లాడుతున్నా. మరియు ఈరోజు కూడా గ్రూప్లో మంచి మోటివేషన్తో మంచిగా చెప్పడం జరిగింది. మరి అలాగే కొత్త కొత్త ఆలోచనలతో మరి గ్రూప్లోకి అందరూ రావాలని కోరుకుంటున్నాను. మరి అలాగే మరి ప్రతి డ్రైవర్ మిత్రునికి ఒక భరోసాని ఇవ్వాలని కో కోరుకుంటున్నాను. అలాగే ఏ మిత్రుడికి ఆపదున్నా ఆ ఆపదలో మనం కూడా ఉండాలని కో ఉండి ఆ సమస్యని పరిష్కరించాలి, ఆపదని తొలగించాలి అనే భరోసాని మనం ఇవ్వాలి. అదేవిధంగా కొత్త మిత్రుల్ని పరిచయం చేసుకుంటూ గ్రూప్ని పెద్దగా చేసుకోవాలి. మరి అలాగే మన చాలీ చాలని జీతాలు మరి అన్నీ పెరుగుతున్నాయి. కూరగాయలు కానించి నిత్య వస్తువులు కానించి మరి అన్నీ పెరిగిపోతున్నాయి. మరి జీతాలు మటుకు పెరగట్లేవు. మరి అన్ని స్థలాలు కూడా అన్నీ మొత్తం బాగానే పెరుగుతున్నాయి, కానీ మన జీతాలు మటుకునే అట్లనే ఉంటున్నాయి. మరి ఇల్లు నడవాలంటే కష్టమవుతుంది. పిల్లల ఫీజులు ప్లస్ మరి బస్ బస్ ఫీజులు, స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు కట్టాలన్నా మనకి చాలా ఇబ్బంది పడుతున్నాం. వచ్చిన శాలరీ కొంత, కట్టుబడి ఎక్కువ, అప్పులు చేయాల్సి వస్తుంది. మరి అది ఎలా తీర్చాలి అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. అదేవిధంగా మన మిత్ డ్రైవర్ మిత్రులందరూ వారి ఐక్యత బలంతో మరి ముందుకొచ్చి మరి మన సమస్యలపైన మన ప్రభుత్వానికి విన్నవించుకుంటే మరి ఏదో ఒక దారి వస్తుంది. అందరం సైలెన్స్గా ఉంటే మరి ఆ సైలెన్స్లో మనం కూడా అలాగే ఉంటాం, మనకి భవిష్యత్తు ఉండదు. ఆ విధంగా భవిష్యత్తు బాగుండాలి, రేపు పొద్దునానికి మన పిల్లలు బాగుండాలి అనుకుంటే మరి ఇప్పుడే ఐక్యతగా ఉండి మరి మన సమస్యలపైన మనం మాట్లాడాలి. మాట్లాడి ప్రభుత్వంకి విన్నవించుకుని మనం మన బాధలు అన్నీ మనం చెప్పుకుంటే మనకి కొంచెం వాళ్ళు కూడా ఆలోచించి ఏదో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క విలువైన సమయాన్ని చూసి మీ ఆలోచనలు కూడా తెలియజెప్తారని కోరుకుంటున్నాను. నేను మీ రామనేని మాట్లాడుతున్నా. జై డ్రైవర్ జై డ్రైవర్ సాబ్. డ్రైవర్ల ఐక్యత మహాబలం, ఆ బలమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. మరి మీ యొక్క సందేశాలు కూడా తెలియజెప్తారని కోరుకుంటున్నాను. జై డ్రైవర్ జై డ్రైవర్ సాబ్.